హాయ్ ఫ్రెండ్స్, ఆకాశమే హద్దు అనుకునే వారికి ఆ ఆకాశాన్ని జయించిన ధీరుల గురించి తెలుసా? మన దేశ గర్వంగా తలెత్తుకునేలా చేసిన ఒక మహా సంస్థ గురించి తెలుసా? ఆ సంస్థ పేరు isro. కేవలం కొన్ని లక్షల బడ్జెట్తో మొదలైన ఒక చిన్ని అడుగు ఈరోజు ప్రపంచ అంతరిక్షంలోనే ఒక శక్తివంతమైన అడుగుగా ఎలా మారింది? వైఫల్యాల నుంచి విజయాల వైపు isro ప్రయాణం ఎలా సాగింది? చంద్రుడిని ముద్దాడిన చంద్రయాన్, అంగారకుడిని చేరుకున్న మంగళయాన్, ఇలా ఎన్నో విజయాల వెనుక ఉన్న త్యాగాలు, కష్టాలు, సవాళ్ళు ఏమిటి? మనం చూడబోయే ఈ వీడియోలో isro పుట్టుక నుంచి ఇప్పటి వరకు సాధించిన అద్భుతాలను, దాని విజయాలను, వైఫల్యాలను, మన శాస్త్రవేత్తలు నిస్వార్థ కృషిని గురించి వివరంగా తెలుసుకుందాం. రండి, మన భారత అంతరిక్ష యానంలోకి ఒక ప్రయాణం చేసి వద్దాం. ఈ వీడియో మీకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. భారతదేశం నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వాతంత్రం పొందిన తర్వాత దేశంలో విజ్ఞాన శాస్త్రం అభివృద్ధి కావాలి అన్న ఆలోచన కలిగిన ఒక గొప్ప శాస్త్రవేత్త ఉన్నారు. వారే డైరెక్టర్ విక్రమ్ సారాభాయ్. ఆయన నమ్మకం ఏమిటంటే, India needs space technology not to copy super power but to solve problems of common peoples. ఈ ఆలోచన isro పుట్టుకకు బీజం వేసింది. నైన్టీన్ సిక్స్టీ టూలో ఆయన INCOSPAR Indian National Committee for Space Research అనే కమిటీని ఏర్పాటు చేశారు. ఇది మన దేశంలో స్పేస్ రీసెర్చ్కి మొట్టమొదటి మెట్టుగా మారింది. నైన్టీన్ సిక్స్టీ త్రీలో కేరళలోని తుంబాలో రాకెట్ లాంచింగ్ స్టేషన్ వద్ద మొదటి సౌండింగ్ రాకెట్ లాంచ్ చేశారు. ఆశ్చర్యం ఏమిటంటే రాకెట్ పార్ట్స్ని సైకిల్ మరియు ఎద్దుల బండి మీద మోసుకెళ్లారు అండ్ అసెంబుల్ కూడా చేశారు. అలా చిన్న ప్రయోగంగా మొదలై ప్రారంభంలో ఒక చిన్న గదే ఆఫీస్గా మార్చి బోరోడ్ ఇన్స్ట్రుమెంట్స్తో తక్కువ బడ్జెట్లో నైన్టీన్ సిక్స్టీ నైన్లో అధికారికంగా ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ని స్థాపించబడినది. స్పేస్ గురించి ఎలాంటి నాలెడ్జ్ లేకపోయినా కానీ కల మాత్రం గొప్పది. నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ISRO India's first satellite ఆర్యభట్టను రష్యాతో కలిసి లాంచ్ చేసింది. ఆ తరువాత నైన్టీన్ సెవెంటీ నైన్లో isro సైంటిస్టులు స్వయంగా తయారు చేసిన ఎస్ఎల్వి త్రీ రాకెట్ను లాంచ్ చేశారు. కానీ అది ఘోరంగా విఫలమైంది. మీడియా నుంచి విమర్శలు, దేశవ్యాప్తంగా నిరాశ. కానీ మిషన్ డైరెక్టర్ అయినటువంటి the great Abdul Kalam గారు అన్ని మిస్టేక్ను స్వీకరించి ఒక సంవత్సరం తర్వాత నైన్టీన్ ఎయిటీలో మళ్ళీ రాకెట్ను లాంచ్ చేశారు. ఆ రాకెట్ విజయవంతంగా రోహిణి శాటిలైట్ ఆర్బిట్లోకి తీసుకెళ్ళింది. అదే isroకి టర్నింగ్ పాయింట్గా మారింది. నైన్టీన్ నైన్టీన్లలో P S L V polar satellite launch vehicle series వచ్చింది. ఇది ఇండియాని చీప్ మరియు రిలయబుల్ శాటిలైట్ లాంచ్లో ప్రపంచానికి లీడర్గా పరిచయం చేసింది. రెండు వేల ఎనిమిది అక్టోబర్ ఇరవై రెండున శ్రీహరికోట నుంచి పిఎస్ఎల్వి సి లెవెన్ రాకెట్ ఆకాశంలోకి ఎగిరింది. అది మోసుకెళ్లింది భారతదేశపు మొట్టమొదటి చంద్రయాత్రికుడు అయిన చంద్రయాన్ వన్ని. పదమూడు వందల ఎనభై కిలోల బరువు గల ఈ ఉపగ్రహం చంద్రుడి కక్షలో చేరగానే ప్రపంచం మొత్తం ఆశ్చర్యంతో చూసింది. ఇందులో మొత్తం పదకొండు శాస్త్రీయ పరికరాలు ఉన్నాయి. వాటి సహాయంతో చంద్రుడి ఉపరితలాన్ని పూర్తిగా మ్యాపింగ్ చేశారు.
చంద్రుడిపై ఖనిజాలు, రాళ్ళు మాత్రమే కాకుండా ఒక పెద్ద రహస్యాన్ని కూడా బయటపెట్టింది. అదేమిటంటే చంద్రుడిపై నీటి అణువులు ఉన్నాయని ప్రపంచానికి మొట్టమొదటిసారి నిరూపించింది. ఇది నిజంగా ఒక సంచలనం. ఇప్పటివరకు చెప్పిన వాటిలో మీకు ఏది ఆసక్తికరంగా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఒక లైక్ అండ్ షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ఈ సహాయం మన ఎంతమందికి రీచ్ అవ్వడానికి సహాయపడుతుంది. Two thousand nineteen July twenty ట్వంటీన శ్రీహరికోట నుంచి జిఎస్ఎల్వి మార్క్ టూ రాకెట్ ఆకాశంలోకి ఎగిరింది. ఈ మిషన్లో మొత్తం మూడు భాగాలు ఉన్నాయి: Orbiter, lander Vikram, rover Pragyan. ముఖ్య ఉద్దేశం ఏమిటంటే చంద్రుడి దక్షిణ ధ్రువాన్ని పరిశీలించడం. ఎందుకంటే ఆ ప్రాంతంను ఇప్పటి వరకు ఎవరు పూర్తిగా అన్వేషించని రహస్యమైన ప్రదేశం. ఆర్బిటర్ మెల్లగా చంద్రుడి కక్షలోకి విజయవంతంగా చేర్చబడింది. అది ఇంకా పనిచేస్తూనే ఉంది. విలువైన డేటా కూడా పంపిస్తుంది. కానీ హృదయాలను కొట్టేసిన క్షణం వచ్చింది. టూ థౌజండ్ నైన్టీన్ సెప్టెంబర్ సెవెన్న విక్రమ్ ల్యాండర్ చంద్రుడిపై దిగబోతున్న సమయంలో చివరి కొన్ని కిలోమీటర్లో సంబంధం తెగిపోయింది. ఆ క్షణం మొత్తం దేశం ఊపిరి బిగపట్టి టీవీల ముందు కూర్చొని చూస్తూ ఉన్నారు. ఒక్క అడుగు దూరంలో విజయం తప్పిపోయింది. అయినా ఈ మిషన్ విఫలమైందా? కాదు. ఆర్బిటర్ ఇంకా చంద్రుడి చుట్టూ తిరుగుతూ అద్భుతమైన ఫోటోలు, డేటా అందిస్తుంది. చంద్రయాన్ టూ ఇచ్చిన సమాచారం ఆధారంగానే చంద్రయాన్ త్రీ మిషన్ పుట్టుకొచ్చింది. అంటే చంద్రయాన్ టూ మనకు ఒక పాఠం నేర్పింది. విజయం కొన్నిసార్లు ఆలస్యమవుతుంది, కానీ కలలు ఎప్పటికీ ఆగవు అన్న అబ్దుల్ కలాం గారి మాటలు మన isro చాలా బలంగా నమ్మింది. తరువాత two thousand thirteen Mangalyaan Mars orbit mission launch అయింది. ఇది కేవలం నాలుగు వందల యాభై కోట్ల రూపాయలతో ఒక ప్రయత్నంలోనే మార్స్ ఆర్బిట్లోకి చేర్చిన ప్రపంచంలోనే మొట్టమొదటి దేశంగా భారత్ నిలిచింది. ఈ మిషన్ వల్ల ఫారిన్ మీడియా కూడా India did it cheaper than Hollywood movie అని హెడ్లైన్స్తో వాళ్ళ న్యూస్లో వేశారు. ఈ ప్రాజెక్ట్ అయిపోయాక మన కల అయినటువంటి చంద్రయాన్ త్రీ మిషన్ పై దృష్టి పెట్టారు. చంద్రయాన్ టూలో ఒక అడుగు దూరంలో ఆగిపోయిన కల తిరిగి నిజం అవుతుందా అనే ఈ ప్రశ్నకు సమాధానం చెప్పడానికి isro మరోసారి సన్నద్ధమైంది. అదే Chandrayaan three. Two thousand twenty three July ఫోర్టీన్న Sriharikota నుంచి ఎల్వి ఎం త్రీ రాకెట్ ఆకాశంలోకి ఎగిరింది. ఈసారి ఆర్బిటర్ లేదు, కేవలం ల్యాండర్ విక్రమ్, రోవర్ ప్రజ్ఞాన్ మాత్రమే ఉన్నాయి. లక్ష్యం ఒక్కటే, చంద్రుడి దక్షిణ ధ్రువంపై సురక్షితంగా ల్యాండ్ కావడం. ఆగస్టు ఇరవై మూడు ట్వంటీ ట్వంటీ త్రీ చారిత్రాత్మక రోజు. మొత్తం దేశం టీవీల ముందు ఊపిరి బిగపట్టి చూస్తుంది. ల్యాండర్ చంద్రుడి ఉపరితలానికి దగ్గరవుతున్నప్పుడు ప్రతి సెకండ్ సస్పెన్స్. మరి ఆ క్షణం వచ్చింది. విక్రమ్ ల్యాండర్ సాఫ్ట్ ల్యాండింగ్ చేసి చంద్రుడిపై విజయవంతంగా దిగింది. అలా భారత్ ప్రపంచంలో మూడో దేశం, కానీ చంద్రుడి దక్షిణ ధ్రువంపై ల్యాండ్ చేసిన తొలి దేశం అయింది. వెంటనే రోవర్ ప్రజ్ఞాన్ బయటికి వచ్చి చంద్రుడి నేలపై నడిచింది. అది తీసిన అడుగు ముద్రల్లో మన జాతీయ పతాకం, isro లోగో ఉన్నాయి. ఇప్పటి వరకు isro నాలుగు వందలకు పైగా శాటిలైట్లను లాంచ్ చేసింది. Navigation system, mapping satellite, communication satellite లాంటి అనేక ప్రాజెక్ట్స్ ద్వారా దేశానికి సేవలు చేస్తుంది. isro ఉపయోగించిన ప్రయోగ వాహకాలు S L V, A S L V, P S L V, G S L V, G S L V Mark three, Chandrayaan two, Chandrayaan three, Gaganyaan ప్రయోగాలు కూడా వీటితోనే చేశారు. ప్రస్తుతం ISRO ఆదిత్య ఎల్ వన్ మిషన్తో సూర్యుడిని అధ్యయనం చేస్తుంది. సూర్యుడిని అధ్యయనం చేయడానికి మొదటి భారత్ మిషన్ ఇది. నైన్టీన్ సిక్స్టీ నైన్లో చిన్న గదిలో మొదలైన isro నేడు చంద్రుడిని, అంగారకుడిని చేరి ఇప్పుడు మరింత పెద్ద కలల దిశగా అడుగులు వేస్తుంది. గగనయాన్ మిషన్ ఇది భారత తొలి మానవ అంతరిక్ష యాత్ర. ట్వంటీ ట్వంటీ ఫైవ్ చివరిలో ఒక అన్క్రూడ్ టెస్ట్ ఫ్లైట్ వెళ్తుంది. అందులో వ్యోమమిత్ర అనే హ్యూమనాయిడ్ రోబోట్ వెళ్తుంది. ట్వంటీ ట్వంటీ సెవెన్లో మన ఇండియా వ్యోమగాములు భూమి చుట్టూ కక్షలో ఏడు రోజులు ప్రయాణిస్తారు. చంద్రయాన్ ఫోర్ అనే మిషన్ చంద్రుడి దక్షిణ ధ్రువం నుంచి నేల, రాళ్లను తీసుకొచ్చే మిషన్. ఇది నిజంగా హిస్టారిక్ అవుతుంది. ఒకప్పుడు సైకిల్ మీద రాకెట్ పార్ట్స్ని మోసుకెళ్లిన దేశం ఈరోజు ప్రపంచానికి శాటిలైట్ లాంచ్ సర్వీస్ అందించే స్థాయికి చేరింది. isro కథ అనేది కేవలం సైన్స్ కథ కాదు. సంకల్పం, విఫలంపై పోరాటం, విజయాలపై నమ్మకం మరియు దేశ గర్వపడే ప్రయాణం. ఇప్పటి వరకు మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.